హాయ్ ఫ్రెండ్స్, ప్రజెంట్ ఈటీవీ విన్లో Pendulum అనే మూవీ 1 hour 46 minutes run టైమ్తో streaming అవ్వడం జరుగుతుంది. తెలుగు ఆడియోలో డబ్ చేశారు. ఇలాంటి కాన్సెప్ట్తో మూవీ రావడం చాలా రేర్ అని చెప్పొచ్చు. మూవీ కాన్సెప్ట్ అయితే చాలా బాగుంది. మూవీ చూడడానికి కూడా బాగానే ఉంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఈటీవీ విన్లో అవైలబుల్గా ఉంది. మన ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోలేకపోతే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. బేసిక్గా ఈ మూవీ స్టోరీ లైన్ ఏంటంటే, హీరో ఒక డాక్టర్. తనకి నిద్రలో ఎప్పుడు కలలు వస్తూనే ఉంటాయి. ఆ కలల వల్ల హీరోకి ఎదురైన సమస్యలు ఏంటి, అలాగే ఇద్దరు కపుల్స్ అయితే ఉంటారు. ఆ కపుల్స్కి హీరోకి అండ్ ఒక లారీ డ్రైవర్ అండ్ క్లీనర్ ఉంటారు. వాళ్ళకి ఏంటి కనెక్షన్ అనేది తెలియాలి అంటే ఖచ్చితంగా మూవీ అయితే చూడాలి. ఈ మూవీ మొత్తం 1 hour 46 minutes అయితే ఉంటుంది. మూవీ అయితే చూడడానికి చాలా బాగుంది. ఒక కొత్త పాయింట్ని తీసుకొచ్చారనమాట డైరెక్టర్ ఈ మూవీలో. మూవీ చూడడానికి చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది. మూవీలో ఫస్ట్ హాఫ్ కొంచెం ల్యాగ్ సీన్స్ అయితే ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే క్యారెక్టర్స్ని ఇంట్రడ్యూస్ చేయడం, వాళ్ళ యొక్క ట్రిప్కి వెళ్ళడం, ఇవన్నీ కూడా చూసి మనకి కొంచెం బోర్ అయితే కలుగుతుంది. కానీ ఎప్పుడైతే సెకండ్ హాఫ్ స్టార్ట్ అవుతుందో అక్కడి నుంచి మూవీలో ట్విస్టులు, టర్న్స్ మొదలవుతాయి. కొంచెం ఇంట్రెస్ట్ అయితే పెరుగుతుంది. సస్పెన్స్ సీన్స్ అయితే ఎక్కువ వస్తూ ఉంటాయి. ఇంకా బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అయితే అదిరిపోయింది మూవీలో. అండ్ లూసీ డ్రీమింగ్ అనే ఒక పాయింట్ మీద ఈ మూవీ మొత్తం రన్ అవుతూ ఉంటుంది. ఆ పాయింట్ చాలా కొత్తగా అనిపించింది. కన్నడలో కూడా మనకి లూసియా అనే సినిమా కూడా రావడం జరిగింది ఆ పాయింట్ మీద. ఈ పాయింట్ మీద ఈ మూవీని ఇంకొంచెం బెటర్గా తీసుంటే బాగుండు అని అనిపించింది. ఇంకా ఫస్ట్ హాఫ్లో కూడా కొన్ని ట్విస్టులు ఏమైనా పెట్టుంటే బాగుండు అని నాకైతే అనిపించింది. ఫస్ట్ హాఫ్ అంతా కూడా క్యారెక్టర్ ఇంట్రడ్యూస్ చేయడంలోనే మనకి ఆ మూవీ ఫస్ట్ హాఫ్ అంతా ల్యాగింగ్గా అయితే అయిపోయింది. అలాగే హీరో యాక్టింగ్ కూడా మూవీలో చూడడానికి చాలా బాగుంది. ఫస్ట్ హాఫ్లో ఒక సాంగ్, సెకండ్ హాఫ్లో ఒక సాంగ్ అయితే పెట్టారు. ఆ సాంగ్స్ కూడా ఈ మూవీలో పెద్దగా అవసరం లేదని అనిపించింది. మూవీ చూడడానికి బాగానే ఉంది. అండ్ క్యారెక్టర్ ఇంట్రడ్యూషన్ చేయడంలో ఫస్ట్ హాఫ్ అంతా వృధా అయిపోయిందని చెప్పుకోవచ్చు. లూసీ డ్రీమింగ్ అనే పాయింట్ అయితే కొత్తగా అనిపించింది. ఎవరైనా మూవీ ముందే చూసుంటే ఎలా అనిపించిందో కింద కామెంట్లో చెప్పండి. ఖచ్చితంగా మూవీని మనకి ఈటీవీ వాళ్ళు స్ట్రీమ్ అయితే పెట్టడం జరిగింది తెలుగు లాంగ్వేజ్లో. డౌన్లోడ్ చేసుకుని అయితే చూడండి. మూవీ అయితే చూడడానికి బాగానే ఉంది. జస్ట్ 1 hour 46 minutes మాత్రమే ఉంటుంది రన్ టైం. సో ఈ మూవీని ఫ్యామిలీతో చూడొచ్చు అంటే ఖచ్చితంగా ఫ్యామిలీతో కూడా చూడొచ్చు. ఎలాంటి అడల్ట్ కంటెంట్ సీన్స్ అయితే లేవు. ఈ మూవీకి 5కి 3 రేటింగ్ అయితే ఇస్తాను. సో నెక్స్ట్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you.